న్యాయం జరగని పక్షంలో ఏదైతే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము కొంచెం తగ్గి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ గవర్నమెంట్కి ఏ చట్ట విరుద్ధంగా ఉండకూడదన్న ఉద్దేశంతో మేము తగ్గి ఉండడం చూసి వీళ్ళు ఇంకా రెచ్చిపోయి వేధించడం జరుగుతుంది. ఈ కుటుంబానికి ఏదైనా ఏదైనా జరగడం జరిగితే ఆ యూనియన్కే బాధ్యత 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 వహించాలని తెలియజేసుకుంటూ త్వరలో ఈ కుటుంబం అంతా కూడా రోడ్డు మీద అమర నిరాహార దీక్ష సిద్ధపడుతున్నారు. వాళ్ళతో పాటు నా ఆరోగ్యం సహకరించకపోయినా సరే నేను కూడా వచ్చి వీళ్ళ తరఫున పోరాటం చేస్తానని, ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగేదాకా దళిత ప్రజా సంఘాలు అందరి తరఫున అందరూ కూడా ఇలా సహకరించాలని కోరుకుంటూ జై భీమ్. మీ చోళరాజు.
ఒక ఒక్క నిమిషం. నా పేరు భరత్ కుమార్, పశ్చిమ గోదావరి జిల్లా S C S T vigilance and monitoring committee మెంబర్ని మరియు అంబేద్కర్ ఆలోచన వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏదైతే కప్పల రాజకమల యొక్క ఉదంతం ఉందో ఆ ఉదంతంలో జిల్లాలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం కానీ, అదేవిధంగా డిఎంఅండ్హెచ్ఓ కానీ, ప్రైవేట్ అంబులెన్స్ల యొక్క యూనియన్ యాజమాన్యం కానీ వీళ్ళంతా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కాబట్టి వీళ్ళ నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి విధులకి ఆటంకం కలిగించినటువంటి తణుకు పోలీసు వారి మీద మరియు పశ్చిమ గోదావరి జిల్లా డిఎంఅండ్హెచ్ఓ అధికారుల మీద మేము రాష్ట్ర ఉన్నతాధికారులకి ఫిర్యాదు చేస్తున్నాం. అదేవిధంగా రాజకుమార్ కమ్మల యొక్క కుటుంబానికి న్యాయం చేయకపోతే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి S C S T vigilance and monitoring committee members మరియు దళిత ప్రజా సంఘాల నాయకులందరం కలిసి ఈ తణుకు పట్టణ పోలీస్ స్టేషన్ ని ముట్టడించడం మరియు పోలీస్ స్టేషన్ దగ్గర నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము సిద్ధమని తెలియజేస్తూ, ఆ కుటుంబానికి మేమందరం కూడా బాసటగా నిలిచి అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి దళిత ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
జై భీమ్.
జై.